బుజ్జగించిన అమ్మలాలనకు దూరమా, నేలమ్మలాలనకు దూరమా. కడుపు చీల్చుకొని పచ్చని పైరు పెరుగుతుంటే, కంకులు బరువెక్కి నీకు వందనమంటుంటే, కడుపు చీల్చుకొని పచ్చని పైరు పెరుగుతుంటే, కంకులు బరువెక్కి నీకు వందనమంటుంటే, ముత్యాల గింజలు కనక వర్షముల జల జల రాలంగా నాకు కనుల పండుగాయే. నేలమ్మ నీ మట్టి పేగు బంధం చెదిరి చెదలు పట్టెనమ్మా. సిరులనిచ్చే బంగారు తల్లి భూమాతకే నే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన అమ్మలాలనకు దూరమా, నేలమ్మలాలనకు దూరమా. ప్రాజెక్టులు కట్టమంటే త్రిబులారును తెస్తుండ్రే, ప్రాజెక్టును కట్టంటే త్రిబులారును తెస్తుండ్రే, పంట కాలువలు తెమ్మంటే తారు రోడ్లను వేస్తుండ్రే. వీరు వాలిన మొక్కల పైన ఆశలు పండాలి, నేను గెలుపును ఇయ్యాలి. నేలమ్మ నీ మట్టి పేగు బంధం చెదిరి చెదలు పట్టెనమ్మా. సిరులనిచ్చే బంగారు తల్లి భూమాతకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన అమ్మలాలనకు దూరమా, నేలమ్మలాలనకు దూరమా.